తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. కేసులో కీలక నిందితులుగా ఉన్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ OSD Prabhakar Rao, ఓ news channel MD Shravan రావును స్వదేశానికి తీసుకొచ్చేందుకు తెలంగాణ పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతున్నాయి. CBI ద్వారా ఇంటర్పోల్ కు రెడ్ కార్నర్ నోటీసుల పత్రాలు చేరనున్నాయి. అయితే ప్రభాకర్ రావు, శ్రావణ్ రావు America ను వదిలి వెళ్లిపోయినట్టు తెలుస్తుంది. బెల్జియంలో శ్రావణ్ రావు, కెనడాలో ప్రభాకర్ రావు ఉన్నట్టు సమాచారం. తెలంగాణలో రాజకీయంగా ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు మరో మలుపు తిరిగింది. ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో హైదరాబాద్ పోలీసులు ఇచ్చిన అన్ని పత్రాలతో CBI అసంతృప్తి చెందారు. దీంతో కేసు దర్యాప్తులో తమ వంతు సాయం అందిస్తామన్నారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు నిందితులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని CBI ఇంటర్పోల్ ను కోరింది. దీంతో CBI ద్వారా ఇంటర్పోల్ కు రెడ్ కార్నర్ నోటీస్ పత్రాలు చేరుకున్నాయి. CBI అభ్యర్థనపై స్పందించిన ఇంటర్పోల్ అధికారులు 196 దేశాల ప్రతినిధులను అప్రమత్తం చేయనున్నారు. అయితే ఇప్పటికే నిందితులు ఇద్దరు America ను వీడినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం బెల్జియంలో శ్రావణ్ రావు, కెనడాలో ప్రభాకర్ రావు ఉన్నట్లు సమాచారం. కాగా ఇంటర్పోల్ నుంచి రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయితే ఇద్దరిని ఇండియాకు రప్పించే ప్రయత్నంలో హైదరాబాద్ పోలీసులు ఉన్నారు.